తెలుగు ద్వారా హిందీ నేర్చుకుందాం. బయట వర్షం పడుతుంది. బాహర్ బారిష్ హో రహీ హై. బాహర్ బయట, బారిష్ వర్షము, హో రహీ హై పడుతుంది. It's raining outside. It's raining outside. గొడుగు తీసుకో. చాతా లేలో. చాతా గొడుగు, లేలో తీసుకో. Take an umbrella. ఈరోజు చాలా వేడిగా ఉంది. ఆజ్ ఈరోజు, బహుత్ చాలా, గర్మీ హై వేడిగా ఉంది. ఆజ్ బహుత్ గర్మీ హై. ఈరోజు చాలా వేడిగా ఉంది. It's very hot today. Fan on చెయ్యు. పంఖా ఫ్యాను, చాలు కరో ఆన్ చెయ్యు. Switch on the fan. పంఖా ఫ్యాను, చాలు కరో అంటే ఆన్ చెయ్యు అని అర్థం. నాకు చలిగా ఉంది. ముజే ठंड లగ్ రహీ హై. ముజే నాకు, ठंड చలి, లగ్ రహీ హై అనిపిస్తుంది లేదా వేస్తుంది. I'm feeling cold. I'm feeling cold. Next, దుప్పటి కప్పుకో. కంబల్ ఓడ్లో. కంబల్ లేదా చాదర్ అని కూడా చెప్పొచ్చు. దుప్పటి ఓడ్లో, ఓడ్నా అంటే కప్పుకోవడం, ఓడ్లో కప్పుకో. Cover the blanket. ఆకాశం నిర్మలంగా ఉంది. ఓకే, ఆస్మాన్ ఆకాశము, సాఫ్ హై నిర్మలంగా ఉంది. ఆస్మాన్ సాఫ్ హై ఆకాశం నిర్మలంగా ఉంది. The sky is clear. ఇలాగ ప్రతిరోజు తెలుగులో మనం చాలా ఎక్కువగా మాట్లాడే వాక్యాలను హిందీ అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్లో నేర్చుకోవడానికి ఒక వాట్సాప్ గ్రూప్ అవైలబుల్గా ఉంది. ఈ గ్రూప్లో ప్రతిరోజు మేము ఇలా పంపిస్తూ ఉంటాం. సో మీరు చక్కగా నేర్చుకోవచ్చు. వన్ ఇయర్కి కేవలం నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. సో వెంటనే పైన నెంబర్స్ని కాంటాక్ట్ చేసి జాయిన్ అవ్వండి. Thank you.